వర్షంలో తలంటు పోసుకున్న పచ్చని కొమ్మల కురులు, తడిసి ముద్దై వణుకుతున్న అనాచ్ఛాదిత చిన్నారి బాలలు, విప్పారిన రెక్కల క్రింద వెచ్చగా సేదదీరే పక్షి పసికూనలు, వరద నీటిలో తేలియాడేటి ఖాళీ గిన్నెల ఆకలి కడుపులు, నేల తల్లి వాకిట ముగ్గులేసిన వాన జల్లులు, వయ్యారాలు ఒలుకబోసిన నదుల పరవళ్ళు, చెవి మెలిపెట్టి బ్రతుకుబాట వేసిన పంతుళ్ళు, చీకటి సాళ్లను ఒలిసిన వెలుగు చేతి వేళ్ళు. జైలు గోడల గుండె తలుపులు తెరవాలనిపిస్తుంది. చెట్టమ్మ ఒల్లో తలపెట్టుకొని నిద్రించాలనిపిస్తుంది. గాలి విసన కర్రతో చల్లని ఊసులాడాలనిపిస్తుంది. మల్లెల మాటలతో బంధాలు అల్లుకోవాలనిపిస్తుంది. కృత్రిమ ఏసీలకతీతం చెట్లు ఇచ్చేటి చల్లని గాలి, రంగులొలకబోస్తే వచ్చునా ఇంద్రధనుస్సుకు సాటి, విలువ కట్టలేని మంచు ముత్యాల మెరుపులతోటి మిడిసిపడేటి పసిడి తలుకుల జిలుగులు ఏపాటి. ఉత్తేజాన్ని నింపు రవికిరణాలు తూర్పు తొలి పొద్దై, చీకటిని చిదిమేసి భయాన్ని ఛేదించు వెలుగు వెల్లువై, మేఘం మొగ్గ విచ్చుకొని కురియు చల్లని వాన జల్లై, మదిని పులకరించు హృదయస్వరం వినపడని పాటై.
కోపం బెత్తాన్ని మహావీరుడివై వింటిలా వంచు. ఆవేశ బాణాలను శూన్యాకాశంలోకి సంధించు. అదుపు తప్పిన ఆగ్రహాన్ని మెడలు విరిచి చంపు. పెల్లుబికిన గంగల ప్రేమానురాగాలను పంచు. అందరి మంచికై దీటుగా ఎదురించి చేస్తే పర్వాలేదు లొల్లి. వేధించే జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకోకు అనవసరంగా మళ్ళీ. హోదా ఏదైనా మరవకు చిన్ననాటి ఆటపాటల ఊరు గల్లి. చెట్టులా ఎదిగినా స్మరించుకో నిత్యం జన్మనిచ్చిన నేల తల్లి. మాసిపోయిన ప్రేమకు వెళ్ళవేసే చేతిలోని కుంచెనై, కారు మేఘాలను కరిగించి చినుకురాల్చే తరువునై, బాధలను పంచుకుని కన్నీరు తుడిచే హృదయాన్నై, వణికించే వేదనాభరిత చలిని ఓదార్చే మంట సెగనై. చేతికున్న వేళ్ళన్నీ విభిన్న పరిమాణాకృతుల్లో ఉన్నప్పటికీ కలిసికట్టుగా పట్టు బిగిస్తేనే వాటి బలం విలువ తెలిసేది. ఆలోచనల్లోంచి అలజడిని పూర్తిగా తీసి పక్కన పెడితేనే ఆవేదన అలల నురగలకు సరైన పరిష్కారం దొరికేది. సహృదయంతో నా మాట వింటూ ఈ వీడియోను వీక్షించిన అభిమానులందరికీ నా వినమ్ర ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.